Mukunda jewellery హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ 14న గొప్ప ప్రారంభం.
బిగ్ బిగ్ బ్రేకింగ్ అంటోంది. Pan India star and Pushpa 2 hero Allu Arjun కాసేపటి క్రితమే అరెస్ట్ చేశారు. అండ్ పోలీసులు ఇంటికి వెళ్ళి మరీ ఆయనను అరెస్ట్ చేసిన పరిస్థితి. అండ్ ఆ విజువల్ కూడా మనం క్లియర్ కట్ గా చూడొచ్చు. యాక్చువల్లీ ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ వాళ్ళ టీమ్ మెంబర్స్ అందరూ కూడా మనకు కనిపిస్తున్నారు. ఆయన ఎలిగేషన్ కూడా ఒకటే, ఒకవేళ మీరు అరెస్ట్ చేసేది ఉంటే ఆ నోటీసులు ఇచ్చో ఆర్ ముందుగా ప్రయార్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చో నన్ను అరెస్ట్ చేయొచ్చు కదా, మరి నా ఇంట్లో లోపల నేను ఆల్మోస్ట్ ఇక నా బెడ్రూమ్ దగ్గర దాకా వచ్చి అరెస్ట్ చేయడం ఏంటి అనేది కూడా ఆయన అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఒక పాయింట్. ఆ తర్వాత నేను ఇప్పుడు ప్లే చేసే విజువల్ మనము క్లియర్గా చూడొచ్చు. యాక్చువల్లీ స్నేహ కూడా మనకు ఆ విజువల్లో కనిపిస్తోంది. allu arjun స్నేహాని చాలా టెన్షన్ పడుతుంటే కామ్ డౌన్, ఏమీ కాదు, నేను వెళ్ళి వస్తాను, don't worry అనే మాట కూడా చెప్తున్నారు. ఒక్కసారి చూద్దాం ఆ విజువల్, ఒక్కసారి మనం చూడబోతున్నాం.
మీరు ఏం ఆర్డర్ చేయండి, ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట 10 మంది వచ్చారు. సార్ నన్ను తీసుకెళ్తాం తప్పలేదు, మీరు తీయటం తప్పలేదు, కాదు ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ 2 మినిట్స్ ఇవ్వమంటే చేశారు అది ఇది మీకు తప్పు కూడా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
అది లైవ్లో నొక్కు, ఇదని నొక్కు.
ఎస్, ఒకసారి మాట్లాడదాం ఇదే ఇష్యూ మీద మనతో మాట్లాడడానికి చిట్టిబాబు గారు ఉన్నారు, ప్రొడ్యూసర్. సార్ నమస్తే సార్. హలో, కట్ అయింది.
ఎస్, మనతో పాటు ఉన్నారు ప్రొడ్యూసర్ చిట్టిబాబు గారు. చిట్టిబాబు గారు, సార్ క్లియర్గా చూడొచ్చు సార్.
చెప్పమ్మా.
ఇప్పుడు ఎంత పెద్ద స్టార్ హీరో అయినా ఎవరైనా సరే ఇట్లాంటి తప్పు జరిగినప్పుడు ఖచ్చితంగా శిక్ష పడుతుంది ఆర్ ఒక యాక్షన్ ఉంటుంది అని అనుకోవచ్చా?
అవును, కనపడు.
మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఖచ్చితంగా అనుకోవచ్చమ్మా. కానీ ఇక్కడ ఆ ఆర్టిస్టు తప్పు అతనుదా, విషయం జరిగినప్పుడు విషాదము తప్పు, ఖచ్చితంగా విషాదం, ప్రాణం పోవటం అనేది ఎవరు తెలుసు, అది కరెక్టే. అట్లాగే ఇతను వచ్చాడు, ఇతను రావడానికి వస్తాడా 2 గంటల ముందే తెలుసు. Management failure, management theatre
No sir, no sir, no sir, ముందే తెలీదు. మొన్న అదే కదా sir.
తెలుసమ్మా. లేదమ్మా, మీరు సోషల్ మీడియా చూడండి, సోషల్ మీడియా చూడండి.
No sir, no sir,
సోషల్ మీడియాలో 3 గంటల ముందు నుంచే దీనికి వస్తున్నాడు వస్తున్నాడు అని మొత్తం హడావిడి జరిగింది సోషల్ మీడియా మొత్తం.
sir, social మీడియాలో ఆర్ ఫ్యాన్స్కి థియేటర్ యజమానికి తెలిసి ఉండడం అంటే ఓకే సార్.
అలాగే తెలియదు.
సార్ ప్రొటెక్షన్ ఇవ్వాల్సింది పోలీస్ డిపార్ట్మెంట్.
అదే
వాళ్లకు కనీస ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా
అది ఎవరు ఇవ్వాలి, ఎవరు ఇవ్వాలి? నేను ఒక మీ ఇంటికి ఫంక్షన్కి వస్తున్నా అంటే మీ ఇంటి దగ్గర అరేంజ్మెంట్ మీరు చూస్తారా, నేను వచ్చే విఐపి కావాలని అడుగుతారా? ఎవరైతే ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళు అడుగుతారు. సో థియేటర్ మేనేజ్మెంట్ వస్తున్నారంటే క్రౌడ్ ఏంటి, థియేటర్ మేనేజ్మెంట్ చేసిన తప్పు. టికెట్లు కొన్న వాళ్ళని కూడా లోపలికి పంపించకుండా బయట ఆపారు, వాళ్ళు వచ్చేదాకా బయట ఆపారు. అదే పిల్ల టికెట్లు ఉన్న వాళ్ళని లోపలికి పంపించుంటే ఇంకా హడావిడి లేదు. వాళ్ళ థియేటర్లకు పంపించకుండా బయట పెట్టి, గతంలో అదే థియేటర్కి వెళ్ళినప్పుడు ఏమయ్యేది, ముందు థియేటర్కి వెళ్ళిపోయేవారు జనాలు, తర్వాత ఆర్టిస్ట్ వచ్చేవారు. అప్పుడు థియేటర్ దగ్గర కూడా కొంతమంది తప్పితే ఇంత సినిమాకి వచ్చిన ప్రేక్షకులు హడావిడి ఉండేది కాదు. ఇవాళ చేసిన తప్పు మేనేజ్మెంట్. ఆ పిల్లలు టికెట్లు ఉన్న వాళ్ళని కూడా లోపల పంపించకుండా బయట నుంచోబెట్టి అల్లు వచ్చేదాకా బయటకు ఆపటం, దేని మేడ్ మిస్టేక్. అలాగే మీరు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒక బెటాలియన్ పంపించమని అడగాలి, దానికి డబ్బులు కట్టాలి. ఇలాంటి వాటిని కక్కుర్తి పడ్డారా లేకపోతే అలసత్వంగా తీసుకున్నారో, the mistake lies on management. How can Allu Aravind ఎట్లా, allu Arvind ఎట్లా, allu arjun ఎట్లా అవుతాడు? Allu Arjun is a guest. Theatre audience, theatre hero రావటం అనేది కొత్త కాదు, ఏ ఫస్ట్ టైమా? అసలు థియేటర్ రిలీజ్ రోజు థియేటర్ గా హీరోలు సెలబ్రిటీస్ రాకూడదని చట్టం ఉందా? ఆ చట్టం లేదు కదా, అలాంటి చట్టం ఏం లేదు కదా. ఇది కొత్త కాదు, ఎన్నో సినిమాలకి ఎంతో హీరోలు అదే థియేటర్కి వచ్చి ఉన్నారు. అప్పుడు మేనేజ్మెంట్ కరెక్ట్ గా చేసుకుని ఈసారి మేనేజ్మెంట్ మెజరబుల్ ఫెయిల్యూర్.
మరి గతంలో ఎప్పుడు ఇట్లా జరగలేదు కదా సార్. ఒక మనిషి చనిపోలే కదా సార్, ఒక చిన్న పిల్లగాడు హాస్పిటలైజ్ కాలే కదా సార్.
అదేనమ్మా, అప్పుడు మేనేజ్మెంట్ చక్కగా ప్లాన్ చేశారు.
అప్పుడు రాలేదు, ఏమీ జరగలేదంటే మేనేజ్మెంట్ కృష్ణ గారు వచ్చారు థియేటర్కి, బాలకృష్ణ అనేక మంది థియేటర్కి వచ్చినారు. అప్పుడు మేనేజ్మెంట్ చక్కగా ప్లాన్ చేసుకుని పోలీసులు ఇన్ఫార్మ్ చేసి, ఇవాళ పోలీసులు కాబట్టి అర్జున్ పోలీసులు ఇన్ఫార్మ్ చేస్తారా? వచ్చే విఐపి ఫోన్ చేస్తాడా? లేకపోతే విఐపి వస్తున్నాడంటే మన ఇంటికి విఐపి వస్తాడంటే మనం అరేంజ్ చేసుకుంటామా? మనం అరేంజ్ చేస్తామా? నెక్స్ట్ సేమ్ థియేటర్ వస్తున్నాడంటే థియేటర్ అరేంజ్ చేయాలి, థియేటర్ పోలీసులు ఇన్ఫార్మ్ చేయాలి.
Sir Pushpa 2 sir
వచ్చే VIP phone చేసి నేను వస్తున్నానని చెప్తారా పోలీసులకి?
sir మీరు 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 వన్ సైడ్ చెప్తున్నారు సార్, వన్ సైడ్ చెప్తున్నారు.
పోలీసులకి చెప్తారు.
అంటే సినిమా అభిమాని, సినిమా అభిమానిగా అండ్ సినిమా ఇండస్ట్రీ వ్యక్తిగా మాత్రమే మాట్లాడుతున్నారు సార్.
వన్ సైడ్ కాదమ్మా, రైట్ సైడ్ చెప్తున్నా, వన్ సైడ్ కాదు, రైట్ సైడ్.
సార్ అదర్ వైపు అంటే ప్రేక్షకులే లేకపోతే అసలు సినిమా ఏడుంది సార్? మీరు అటువైపు నుంచి కూడా చెప్పాలి కదా సార్.
అవును, మా లాజిక్ మా పాయింట్ వేరమ్మా. ప్రేక్షకులు లేకపోతే ఆడియన్స్ ఏ హీరో లేడు, ఏ ప్రొడ్యూసర్ లేడు, ఏ సినిమా లేదు, అది కాదు విషయం. ఇక్కడ అతను దోషి ఎట్లా అవుతాడు అనేది ప్రశ్న.
సార్
దోషి ఎట్లా జరిగిన సంఘటన విషాదకరం, దానికి దోషి అతను ఎట్లా అవుతాడు? థియేటర్ మేనేజ్మెంట్ కదా దోషి అవ్వాలి.
మరి ఎవరిని చేయాలి? ఎవరిని చేయాలి? రేవతి చనిపోయిన ఆమెను చేయాలా? ఆ ఫ్యామిలీ మెంబర్స్ని చేయాలా? ఎవరిని చేయాలి?
మేనేజ్మెంట్, థియేటర్ మేనేజ్మెంట్ అండి. మీరు దాని గురించి మాట్లాడే థియేటర్ మేనేజ్మెంట్ ఫెయిల్యూరు, దాని
అసలు మాకు కనీసం ఇన్ఫర్మేషన్ లేదు అంటున్నారు సార్ థియేటర్ యజమాని.
అదేమా ఇన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వాలి? థియేటర్ మేనేజ్మెంట్ కావాలి. థియేటర్ వస్తున్నాడు హీరో, థియేటర్ వస్తున్నాడంటే మేనేజ్మెంట్ సరైన సెక్యూరిటీ చేసుకోవాలి. అది తన అల్లు అర్జున్కి ఎట్లా బాధ్యత అవుతుంది? దోష తను ఎట్లా అవుతాడు? థియేటర్ మేనేజ్మెంట్ చేయాలి. File the case on management. వాళ్ళు ఫెయిల్యూరు, వాళ్ళు పోలీసులు ఇన్ఫార్మ్ చేయకపోతే వాళ్ళ తప్పు.
సరే సార్, సరే సార్, allu arjun ఏ తప్పు చేయలేదు అనుకున్నాం. 48 గంటల తర్వాత ఒక మనిషి అంటే మీ ఫ్యాన్ మీ సినిమా చూడడానికి వచ్చింది, చనిపోయింది, వాళ్ళ ఫ్యామిలీ చిన్న భిన్నం అయిపోయింది. 48 అవర్స్ తర్వాత ఒక ఐకాన్ స్టార్ are అంత పెద్ద హీరో రెస్పాండ్ అవుతారా సార్? అండ్ ఒకటి దాని తర్వాత అరెస్ట్ అవుతారేమో. Sir sir one second sir, sir one second sir, నాకు ఇంకో క్వశ్చన్ ఉంది.
కాదమ్మా, ఏమి
హైకోర్టుని ఎందుకు ఆశ్రయించారు allu arjun? అరెస్ట్ అవుతానేమో, నన్ను అరెస్ట్ చేయొద్దు అని.
ఎందుకంటే మీడియాలో అంత అలచల్ జరుగుతుంది కదా. ఇప్పుడు పోలీసులు వాళ్ళ యొక్క క్రెడిబిలిటీ పెంచుకోవటానికి ఒక ఐకాన్ స్టార్ అయినా మేము అరెస్ట్ చేశాం అనే క్రెడిబిలిటీ కోసం చేస్తున్నట్టు కనపడతాను తప్పితే రీజనబుల్ కనపడట్లేదు. రీజనబుల్ అయితే they have to arrest management. ఆ మేనేజ్మెంట్ ఎవరు, ఆ రోజు ఇన్ఛార్జ్ ఎవరు, దాన్ని సెక్యూరిటీ ఆ థియేటర్ దగ్గర వచ్చేటప్పుడు గతంలో ఎలా చేసేవారు, వాళ్ళు ఎందుకు చేయలేదు, వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద కేసు పెట్టాలి. వాళ్ళు అలా కాకుండా ఒక సెలబ్రిటీ వాళ్ళ మీద కేసు పెడితే లోపల అది పెద్ద పబ్లిక్ లోకి వీళ్ళు ఏదో చేసినట్టు ఉంటుంది. సో allu arjun arrest చేసేస్తే వీళ్ళు చాలా గొప్పగా పోలీసులు చేసేసారు, బాధ్యతలు చేసేసారు అంటే ఒక క్రెడిబిలిటీ సంపాదించుకుంటానికి చేస్తున్నాడు తప్పితే అది ఎట్లా అతను వచ్చాడు. నువ్వు ఎగ్జాంపుల్ సింపుల్ గా, మీ ఇంటికి ఒక గెస్ట్ వస్తారమ్మా, ఒక విఐపి వస్తాడు మీ ఇంటికి. మీ ఇంటికి ఒక విఐపి వస్తాడంటే అరేంజ్మెంట్ మీరు చేస్తారా, వచ్చే విఐపి చేసుకుని వస్తాడా? Very simple logic. మీ ఇంటికి వస్తే మీరే అరేంజ్ చేస్తారు. విఐపి వస్తున్నాడు, సో ఆయనకి ఏంటి పార్కింగ్ ఏంటి ఎక్కడ ఏంటి మీరు చూసుకుంటారు. ఆయన వచ్చి ఆయనే విఐపీనే మేనేజ్ అన్ని ఫెసిలిటీ చూస్తాడా, మీరు చూస్తారా? మన ఇంటికి వస్తాడంటే అలాగే థియేటర్కి వస్తున్నాడు ఆయన, వస్తున్నాడు. సోషల్ మీడియా మొత్తం అలచల్ మీకు తెలుసు, మేనేజ్మెంట్ తెలుసు. వీటితో పోలీసులు ఇన్ఫార్మ్ చేసి ఇలా వస్తున్నారు, ఓ బెటాలియన్ పంపండి, ఇదిగోండి దానికి కట్టాల్సిన డబ్బు ఇదిగోండి అని చేయాలి. వాడు చేయలేదు, they took it easy. Plus ఇంకో తప్పు వాళ్ళు చేసింది, టికెట్లు కొన్న వాళ్ళని లోపలికి పంపించకుండా బయట ఆపారు. ఎందుకు ఆపినట్టు బయటకి? హంగామా కోసం ఆపారు. వాళ్ళు ఎవరు allu arjun ఏమన్నా వాళ్ళు ఎవరిని లోపలికి పంపించద్దు బయట ఉండే వచ్చేదాకా అని అడిగారా? Management total miserable failure. Management పట్టుకోవాల్సింది పోయి ఏదో క్రెడిబిలిటీ కోసమని ఒక స్టార్ కనుక ఇది చేస్తే పెద్ద పబ్లిసిటీ వస్తుంది, గొప్పగా చేసేసామా అనిపించుకుంటారు కదా. Nothing more than that. చాలా తప్పు, సబబు అనిపించలేదు. అదే అరెస్ట్ చేసినట్టే మనకి గతంలో చరిత్ర ఉంది.
Yes sir. Sir ఒకటి సార్, ఇప్పుడు allu arjun అయితే 48 అవర్స్ తర్వాతనో ఇంకా వాళ్ళ టీము అందరు వెళ్ళి కలిసిండ్రు, మాట్లాడిండ్రు, ఆ బాబు కూడా కోలుకుంటున్నాడు. సరే, ఇప్పుడు ఆ ఫ్యామిలీకి న్యాయం జరిగింది అనుకుంటున్నారా సార్?
ఖచ్చితంగా ఫ్యామిలీకి ఏ న్యాయమైనా పిల్లలను మళ్ళీ ప్రాణం తీసుకురాలి. కానీ అతను చెప్పింది ఇప్పుడు 10-20 లక్షలు ఇస్తున్నాను, అండగా ఉంటాను, పిల్లాడి విషయం కూడా అన్ని పిల్లాడు కూడా బాగుపడను, పిల్లాడికి ఏం కావాలో అన్ని చేస్తాను. 25 తోటి చేతులు దులుపుకో, 25 లక్షలు ఓన్లీ స్టార్టింగ్. తను స్టేట్మెంట్ మొత్తం అండగా ఉంటాం, ఫ్యామిలీకి మొత్తం అండగా ఉంటాం. ఇంకా పిల్లాడి విషయం అయితే ఆరోగ్యం కూడా అన్ని నేను చూసుకుంటాను, everything we are with them అని చెప్పి చెప్పారు. సో అది 25,000 తోటి ఆగింది కాదు కదా, ఏదో 25,000 ఇచ్చే దులుపుకుంటే మీరు అనొచ్చు, 25 లక్షలు ఇచ్చేసి దులుపుకుంటే మీరు అనొచ్చు, 25 లక్షలు అని కాదు. He said I am there we for them. వాళ్ళ ఫ్యామిలీకి, ఆ పిల్లలకి, పిల్లడి ఆరోగ్యం అన్ని నేను చూసుకుంటాను, మేము బాధ్యతగా అండగా ఉంటామని చెప్పాడు. ఇంకేం చెయ్యాలి?
Yeah, okay sir, all right, thank you so much sir. So మొత్తం మీద అది ఇట్లా సినీ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు కూడా రెస్పాండ్ అవుతున్న పరిస్థితి క్లియర్గా మనం చూడొచ్చు. వాళ్ళ వైఫ్ చాలా టెన్షన్ పడుతుంటే కూడా కూల్గా ఉండు, చాలా కూల్, ఏం కాలేదు, ఏం కాదు అంటూ హ్యాపీగా ఆయన చిల్ అవుతూ టీ తాగుతూ ప్రశాంతంగా అక్కడ అరెస్ట్ చేయడానికి వచ్చినటువంటి పోలీసులతో మాట్లాడుతున్న పరిస్థితిని మనం క్లియర్గా చూడొచ్చు. బట్ allu arjun కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, మీరు ఓకే తీసుకెళ్ళండి, నన్ను అరెస్ట్ చేయండి, అది ఏం ప్రాబ్లం లేదు, కానీ మీరు అరెస్ట్ చేస్తున్న విధానం బాగాలేదు, because almost మీరు నా బెడ్రూమ్ దాకా వచ్చి అరెస్ట్ చేయడం దేనికి, నేను వస్తాను కదా, నేనేమన్నా రాను అంటేనేమో మీరు అట్లా చెయ్యాలి, బట్ ఈ పద్ధతి బాలేదు అంటూ కూడా ఆయన చెప్తున్న సిట్యుయేషన్ కనిపిస్తోంది. ఎస్, allu arjun arrest తర్వాత అయితే బ్యాక్గ్రౌండ్లో వాళ్ళ టీం ఆల్రెడీ వాళ్ళ వర్క్స్ స్టార్ట్ చేసేసింది. ఎందుకంటే ఆల్రెడీ ఆయన హైకోర్టుని అప్రోచ్ అయినరు, because నన్ను అరెస్ట్ చెయ్యొద్దు అంటూ కూడా ఆయన ఒక పిటిషన్ కూడా వేయడం జరిగింది. I think ఇమీడియట్గా ఇంకో పిటిషన్ వేయబోతున్నట్టు, క్వాష్ పిటిషన్ వేయబోతున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. Because quash petition అంటే వెంటనే విచారణ జరిగి ఇన్స్టెంట్గా రిలీఫ్ దొరికే అవకాశం అయితే కనిపిస్తోంది ప్రస్తుతం అయితే. బట్ I think ఈ వీడియో చూసిన తర్వాత అగైన్ allu arjun ఫ్యాన్స్ ఎట్లా రియాక్ట్ అవుతారు, because మొన్ననే థియేటర్ దగ్గర ఎంత హంగామా అయిందో మనం చూసాం అక్కడ. సరే, ఆ సినిమా మూడ్ అది వేరు, బట్ ఇప్పుడు స్టార్ హీరోనే అరెస్ట్ చేయడంతో ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా వెరీ ఫాస్ట్, ఈ వార్త నిమిషాల్లో స్ప్రెడ్ అయిపోవడం, కొన్ని లక్షల మందికి రీచ్ అయిపోతుంది. కాబట్టి చిక్కడపల్లి పోలీసులు చిక్కడపల్లికి తరలించారు allu arjun అన్న వార్త తెలిసిన తర్వాత మరి Chikkadpally again RTC cross roads and Chikkadpally area కొంచెం ట్రాఫిక్కి సంబంధించిన ఏరియా. ఒక్కసారి ఈ స్టార్ హీరో అక్కడికి పోయిన తర్వాత మరి నిజంగానే పోలీస్ బందోబస్తు ఫుల్ ప్రిపేర్డ్గా ఉందా, లేదంటే చిక్కడపల్లి పోలీసులు అక్కడి నుంచి మేబీ వేరే ఇంకో చోటికి ఏమన్నా కేసుని టేకప్ చేస్తారా? Because భద్రతా విషయం కావచ్చు, లేదంటే ట్రాఫిక్కి సంబంధించిన సమస్య తలెత్తకుండా మరి ఏమైనా ఇన్స్టెంట్ డిసిషన్ ఏమైనా తీసుకుంటారా? But as of now Chikkadpally పోలీసులు అయితే allu arjun అయితే అదుపులోకి తీసుకోవడం, ఆయన చాలా కామ్గా వెరీ స్మైలీగా కార్లో వెళ్ళి కూర్చున్నారు. మనం చూడొచ్చు స్పష్టంగా వెరీ నార్మల్గా వెళ్ళి కూర్చోవడం, ఆయనతో పాటు వాళ్ళ వైఫ్ అండ్ పోలీస్ వాహనంలో క్లియర్గా మనం చూడొచ్చు, పోలీస్ వాహనంలో ఆయనని ఎక్కించుకుని తీసుకెళ్ళిపోయిన సిట్యుయేషన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఆయనకు సంబంధించిన సెక్యూరిటీ సిబ్బందిని కూడా మనం చూడొచ్చు. బట్ ఎక్కడ కూడా ఆ హంగు ఆర్భాటం ఏం లేకుండా ఆయన టీం ఒక్కసారి కార్ కదిలిన తర్వాత ఆల్మోస్ట్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఫాలో అవుతున్న సిట్యుయేషన్. Because star heroes ఎప్పుడైతే అంటే ఇట్లాంటి సిట్యుయేషన్ ఫేస్ చేసినప్పుడు ఎట్లా రియాక్ట్ కావాలి ఆర్ ఏం చేయాలి, ప్లాన్ ఏ బి సి ఏంటి అనేది కూడా వాళ్ళు డెఫినెట్లీ ఆ 15-20 నిమిషాల్లోనే ప్లాన్ చేసుకొని ఉంటారు. అందులో భాగంగానే మనం చూడొచ్చు వాళ్ళ పర్సనల్ కార్ కూడా ఫాలో అవుతున్న సిట్యుయేషన్ అయితే కనిపిస్తోంది. ఎస్, ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, ఈవెన్ allu arjun ఫ్యామిలీ కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండదు. వైఫ్ కావచ్చు, వాళ్ళ టీమ్ అండ్ ఎవ్రీ వన్ మనం చూడొచ్చు. ఆమె అసలు చాలా టెన్షన్లో కొంత భావోద్వేగంగానే కనిపిస్తోంది క్లియర్గా. అండ్ allu arjun ఫాదర్ కూడా మనం చూడొచ్చు. సో స్పష్టంగా ఈ విజువల్ని బట్టి మాత్రం allu arjun టెన్షన్.